హాయ్ అండి, నమస్తే. ముందుగా మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మనందరం చాలా గ్రాండ్గా జరుపుకునే పండుగల్లో ఇదొకటి. దసరా రోజున అమ్మవారికి ఆయుధాలకు పూజలు నిర్వహించడమే కాకుండా కొత్త వాహనాలను కొని అదే రోజున పూజ చేస్తారు. అయితే దసరా అంటేనే మనందరికీ మొదటగా గుర్తుకు వచ్చేది పాలపిట్ట, జమ్మి ఆకు. దసరా రోజు లేవగానే ఖచ్చితంగా పాలపిట్టను చూడాలని పురాణాలు చెబుతున్నాయి. అసలు పాలపిట్ట ఎందుకు చూడాలి, చూస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు అజ్ఞాతవాసాన్ని ముగించుకొని రాజ్యానికి తిరిగి వస్తుండగా వాళ్లకు పాలపిట్ట మొదట కనిపించిందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక అప్పటి నుంచి వాళ్ళు వరుసగా విజయాలు దక్కించుకున్నారట. దీంతో విజయదశమి రోజు తప్పనిసరిగా పాలపిట్టను చూడాలని హిందువుల నమ్మకం. పండితులు కూడా ఇదే విషయాన్ని చెబుతూ ఉంటారు. దసరా రోజున సాయంత్రం దేవాలయాల్లో జమ్మి చెట్లకు పూజ చేసి ఆ తర్వాత పాలపిట్ట దర్శనానికి వెళ్తూ ఉంటారు. మరి కొంతమంది దసరా రోజు ఉదయం లేవగానే పాలపిట్టను చూస్తారు. దానివల్ల అమ్మవారి అనుగ్రహం దొరుకుతుందని, అలాగే దోషాలు తొలగిపోతాయని ఆచారాలు చెబుతున్నాయి. పాలపిట్టపై మరో వాదన ఏమిటంటే, హిందూ పురాణాల ప్రకారం త్రేతాయుగంలో విజయదశమి రోజునే రావణాసురుడితో యుద్ధానికి శ్రీరాముడు బయలుదేరారట. ఆ సమయంలో శ్రీరాముడికి పాలపిట్ట కనిపించిందని చెబుతుంటారు. ఇక ఈ యుద్ధంలో రావణాసురుడిని రాముడు మట్టి కరిపిస్తాడు కదా, దీంతో పాలపిట్టను శుభసూచకంగా శ్రీరాముడు భావించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందుకే చాలా చోట్ల దసరా రోజున రావణాసురుడి బొమ్మను కాల్చేస్తూ ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఈరోజు పాలపిట్ట దర్శనాన్ని చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.